హాయ్ అండి, welcome back to my channel start my recipe. Ugadi పండుగ రెండవ రోజు మేమైతే జ్యోతి చేసుకుంటున్నాము. మా ఊరు సైడ్ అందరూ ఇలానే జ్యోతి తయారు చేస్తారు. జ్యోతికి చూడండి, బియ్యం అయితే పొద్దున్నే నేనైతే స్నానం చేసుకొని నానబెట్టాను. నానబెట్టిన బియ్యాన్ని ఒక డ్రై బట్ట మీద ఆరబెట్టుకొని మరీ తడి లేకుండా మర పట్టించుకొచ్చుకున్నాం మేమైతే. చూడండి, మనం ఇదివరకు పాకం పట్టాం కదా, ఆ పాకంలోకి ఈ బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ముద్ద చేసే కర్ర ఉంది కదా, ఆ కర్రతో అలా గట్టిగా తిప్పుకుంటూ వేడి మీద అయితేనే జ్యోతి అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇలాగా కొద్ది కొద్దిగా గట్టిగా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. మనకు గట్టిగా అయిందనుకో కొద్దిగా పాకం తీసి పక్కకు పెట్టుకోవచ్చు, ఆ పాకాన్ని మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి ఎంత గట్టిగా అవుతా ఉందో. ముగ్గురు నలుగురు కలిసి చేస్తే తప్ప ఈ జ్యోతి అనేది రెడీ కాదు. చూడండి, ఇంకా గట్టిగా అయిపోతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, అలా రెడీ అయింది. ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను నేనైతే, మా ఆడపడుచుకి ఇచ్చాను. మా ఆడపడుచు పెద్ద గిన్నెలోనే అలా చల్లగా కాకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా నాలుగు సైడ్లా ఇలా కొట్టుకుంటూ తీస్తేనే జ్యోతి అనేది రెడీ అవుతుంది. లేకుంటే మనం వేడి వేడిగా ఉంది కదా అనేసి వదిలేసినామంటే జ్యోతి అనేది రెడీ కాదు, ముద్దలాగా అయిపోతుంది గట్టిపడి. అందుకే ఎప్పుడే ప్రతిసారి మా ఆడపడుచు మా అత్తమ్మనే చేస్తారు ఈ జ్యోతి అనేది. మేమైతే మిగతా పనులన్నీ చూసుకుంటాము. పువ్వులు ఎత్తులు కట్టుకోవడము, రకరకాల పువ్వులు తెచ్చుకుంటాం కదా, అవన్నీ రెడీ చేసుకోవడము, ఇంట్లో వంటలు అన్నీ మేము చేస్తాము. ఇదైతే ముగ్గురు కలిసి చేస్తేనే అవుతుంది. చూడండి, ఇలా మనం చపాతీ పీట ఉంటుంది కదా, ఆ పీట మీద ఇలా వేడిగా ఉన్నప్పుడే చూడండి నాలుగు సైడ్లా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రెడీ చేస్తేనే రెడీ అయిపోతుంది జ్యోతి అనేది. ఇది చాలా కష్టం చేస్తందుకు. మధ్యలో మనము జ్యోతికి పైన దీపం పెట్టాలి కదా, అలా మా ఆడపడుచు అనేది అలా చేస్తుంది. అందులో ఒక చిన్న మట్టి దీపం పెట్టి మనమైతే నూనె వేసుకొని ఒత్తి అనేది వెలిగించుకోవాలి. చూడండి, ఇలా ఎంత గట్టిగా తొందర తొందరగా రెడీ చేస్తానో జ్యోతి అనేది రెడీ అయ్యేది. చూడండి, మా జ్యోతి అయితే చాలా బాగా చేస్తుంది మా ఆడపడుచు. మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో చేస్తున్నాము ఈ పండుగ అయితే. మేము మా పిల్లలు అందరము ఈ పండుగ ఇక్కడే వచ్చాము ఈసారి. చూడండి, మా ఆడపడుచు మా అత్తమ్మ గారు.
ఇద్దరు కలిసి రెడీ చేస్తున్నారు జ్యోతికి. నేనైతే కొత్తది ఒక బుట్ట తీసుకున్నాను. ఆ బుట్టలో జ్యోతి పెట్టి పైన ఇనప స్టాండ్ అయితే ఆల్రెడీగా రెడీ చేసి పెట్టుకుంటారు. ప్రతిసారి ఆ స్టాండే యూజ్ చేస్తారు. అంటే ఆ స్టాండ్ పువ్వులు వేసుకోవడానికి యూజ్ చేస్తాము. చూడండి, ఇలా ఐరన్ స్టాండ్ అయితే ఇలా పెట్టాము బుట్టలో. కిందనైతే జ్యోతి ఉంది. మా ఆడపడుచు జ్యోతికి తమలపాకులు అనేది మా పైన చెక్కడానికి పుల్లకు కుడుతున్నారు. మా అత్తమ్మ గారు చేస్తున్నారు, మా ఆడపడుచు అదే చేస్తుంది. మా పిల్లలు అయితే వచ్చారు. చూడండి, మా చిన్నమ్మాయి తిరుగుతుంది, మా వెనకాలనే మా పెద్దమ్మాయి చూస్తా పోతుంది. మా నానమ్మ మా అత్త ఎలా చేస్తుంది జ్యోతి అనేసి చూడండి. నేనైతే పువ్వులు ఎలా కుట్టాలి అనేది మా అత్తమ్మ చెప్తా ఉంది నాకు. నేనైతే ఇలా ఒక్కొక్కటిగా చేస్తుంటే చూస్తున్నాను, ఇస్తున్నాను వాళ్ళ చేతికి. చూడండి, మా ఆడబిడ్డ కొడుకు కానీ హెల్ప్ చేస్తున్నాడు. మేమైతే ఇప్పుడు మొత్తం టోటల్గా నలుగురు ఉన్నాము ఇక్కడ. చూడండి, నలుగురు చేస్తేనూ అయిపోతలేదు పని అయితే. జ్యోతి మా ఆడపడుచు కొడుకు పువ్వులు అయితే చెక్కుతున్నాడు, సైడ్ సైడ్ పూలు. మేము ఇటీవలకే మేము కనకాంబరాలు అనేటివి మాలలు కట్టి పెట్టేసుకున్నాము. చూడండి, అయితే చామంతులు కలర్స్ కలర్స్ చామంతులు ఉన్నాయి కదా, అవి చెక్కుతున్నాము. కలర్స్ కలర్స్ కనపడాలని నైట్లో అనేసి. చూడండి, ఎంత బాగా జ్యోతి రెడీ రెడీ కావడానికి ఇంత కష్టం ఉంటుంది. పువ్వులు చెక్కుతున్నాము. చూడండి, ఇలా తమలపాకులు అయితే చెక్కుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే నాలుగు సైడ్ల రకరకాల పువ్వులతో అలంకారం చేస్తాము ఈ జ్యోతికి. చూడండి, మా అత్తమ్మ పసుపు నీళ్ళల్లో కలుపుకొని చూడండి జ్యోతికి పసుపు కుంకుమ పెట్టడానికి పసుపు అనేది ప్లేట్లో నీళ్ళు పోసుకొని కలుపుకుంది. ఇలా రాసి కుంకుమ పెడుతుంది అన్నమాట నాలుగు సైడ్ల. నేనైతే పెద్దది ఒకే జ్యోతి తీసుకుపోకూడదు కదా దేవుడి దగ్గరికి అనేది చిన్న జ్యోతి తయారు చేసింది మా ఆడపడుచు, అక్కడ పెట్టింది. నేనైతే తీసుకొచ్చాను. ఆ చిన్న జ్యోతికి కానీ మనము తమలపాకులు మూడు తమలపాకులు పెట్టమని చెప్తా ఉంది నాకైతే. కట్టి ఏ చీపురు పుల్లలు ఉన్నాయి కదా, ఆ పుల్లలకు అంటే ఆ చీపురు పుల్లలతో తమలపాకులు చెక్కడం వల్ల దీపం అనేది ఉంటుందనేసి, గాలికి అటు ఇటు కదలకుండా ఉంటుందనేసి తమలపాకులు పెడుతున్నాము. మేమే కాదు అందరూ ఇలాగనే జ్యోతి అనేది మా సైడు పెట్టుకుంటాము.
ప్రతి ఒక్కరూ మా సైడ్ జ్యోతులు ఇలానే చేస్తారు. మీ ఊర్ల కల్లా వేరేలా చేస్తే జ్యోతులు మాకైతే కామెంట్ అయితే పెట్టండి, మేము ఎలా చేసామనేసి. చూడండి, ఇప్పుడైతే కనకాంబరాలు, చామంతులు, బంతిపూలతో మేమైతే జ్యోతి అయితే బాగా రెడీ చేసాము. చూడండి, అన్నీ వేసాము. అసలు ఇప్పుడు ఐరన్ అనేది ఏమీ కనిపించకుండా అలా వేయడం వల్ల హైట్ అనేది బాగుంటుంది. మనం డైరెక్ట్గా బుట్టకైతే వేయడానికి కాదు కదా. చూడండి, మా ఆడపడుచు భలే బాగా రెడీ చేసింది జ్యోతి అయితే. ఇంటిల్లాదులు చేస్తేనే అయిపోతుంది జ్యోతి తయారు చేయడం అనేది పొద్దుటి నుంచి. ఈ ఈ దేవుడికి చూడండి రెడీ అయిపోయింది కదా. నేనైతే ఒకసారి జ్యోతి అయితే ఎత్తుకొని చూశాను, చాలా వెయిట్ ఉంది తీసుకుపోవడానికి. నైట్లో తీసుకుపోతారు. చూడండి, మా కూతురు అయితే ఎత్తుకుంది జ్యోతి. ఏదో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఎత్తుకోగలుగుతారు కానీ పిల్లోళ్ళు నైట్ అంతా అయితే తీసుకోలేరు. మా ఆడపడుచు ఎత్తుకుంటుంది, నేనైతే ఎత్తుతున్నాను చూడండి. కింద అనేది టవాల్తో రౌండ్గా చేసుకొని బట్ట దాని మీద పెట్టుకుంటేనే, లేకుంటే తల అనేది కుచ్చుకుంటుంది గంప. సో మా ఆడపడుచు ఎత్తుకోవడానికి ముందే మా కూతురు అయితే ఎత్తుకుంది. మేమైతే మధ్యలో ఉంటాము. ఫస్ట్ నుంచి వచ్చే వాళ్ళందరూ జ్యోతులు వస్తున్నాయి చూడండి. మేమైతే మధ్యలోనే ఉన్నాము కాబట్టి ఇలానే వెళ్తాము. డీజే సౌండ్లు చాలామంది చూడండి, ఇంటి ఇంటికి చుట్టాలు వచ్చింటాయి కదా, చుట్టాలతో ఇల్లంతా సంతోషంగా కలకలలాడుతూ చాలా బాగా చేసుకుంటాం జ్యోతులు అనేటివి. నైట్ అంతా కోలనలు, జక్కీకులు ఇలా డీజేలు వేసుకుంటూ తీసుకెళ్తారు జ్యోతులను అయితే. చాలా బాగుంటుంది చూడండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరే కానీ ఆ నైట్ అంతా అనేది నిద్రపోరు జ్యోతులు వెళ్ళేదాకా. సాంగ్స్లు కానీ వినిపిస్తుంటాయి కదా, పిల్లలు ఎంతో లైట్ వెలుతుర్లు కానీ చూస్తూ అలానే ఉంటారు. చూడండి, ఇప్పుడు బయలుదేరుతున్నాయి జ్యోతులన్నీ ఊర్లో నుంచి గుడికాటికి. గుడి అనేది చాలా దూరం ఉంటుంది, ఊరు బయటకు వెళ్ళిపోవాలి. చూడండి ఎంత సంతోషంగా జ్యోతులు ముందు డ్యాన్సులు చేస్తున్నారు. డ్యాన్సులు అంతా ముందు చేసుకుంటూ వెళ్తుంటే వెనక అనేది జ్యోతులు అనేది తీసుకెళ్తూ ఉంటారు. ఆ తర్వాత మేమందరం వెళ్తుంటాము జ్యోతి ఎత్తుకున్న వాళ్ళు. అలాగే మీ ఉగాది మీ ఊర్లో ఇలా జరుపుకుంటారు అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఏ ఊరు నుంచి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉంది వీడియో అనేసి.